Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. వీరందరి ఖాతాల్లో కూడా ఈ పథకాల డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. కొన్ని పథకాలకైతే డేట్లు అయితే ఫిక్స్ చేశారు, మరి కొన్ని పథకాలకైతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా చేసే డేట్లు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకాల డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి మీ దగ్గర అయితే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ముందుగా అయితే ఏర్పాటు చేసుకుని అయితే ఉండాలండి. లేదంటే కనుక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ టైంలో మీరైతే కంగారు పడతారండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మనకి టైం అయితే ఎక్కువ ఇవ్వరండి, చాలా తక్కువ వ్యవధి ఇస్తారు. అంటే మనకి 10 నుంచి 15 రోజులే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఆ తర్వాత పథకాలకు సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. ఎంతమంది అర్హులు ఉన్నారో గుర్తించి తర్వాత పథకాలను కూడా రిలీజ్ చేసే ప్రక్రియ అయితే జరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పథకాల డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ముందుగా మీరైతే రెడీ చేసుకుని అయితే ఉంచుకోవాలండి. కాబట్టి వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు అనేది పూర్తిగా వివరిస్తానండి వీడియోలో. సో డ్వాక్రా మహిళ ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి దీపం పథకం సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారండి. దీపావళికి ఫస్ట్ బండ రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. అంటే దీపావళి నుంచి ఈ యొక్క పథకం అయితే స్టార్ట్ అవుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇస్తారండి. మీ దగ్గర రేషన్ కార్డు, ఆధార్ కార్డు, దాంతోపాటు ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ అయితే కలిగి ఉంటే చాలండి. మీరైతే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పొందొచ్చండి. సో ఏ విధంగా మీకు ఈ యొక్క 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారంటే, సో స్టార్టింగ్ ఏంటంటే మీరు అమౌంట్ అయితే కట్ అయితే ఫస్ట్ గ్యాస్ సిలిండర్ అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుందండి. తర్వాత సబ్సిడీ అమౌంట్ అంతా కూడా మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. ఇక సెకండ్ సిచ్యువేషన్లో ఏంటంటే డైరెక్ట్ ప్రభుత్వమే వాళ్ళకైతే బిల్లులు పే చేస్తుందండి ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి. సో ఈ సిచ్యువేషన్లో ఏంటంటే గ్యాస్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో గ్యాస్ బుక్స్ని కంపల్సరీ మెయింటైన్ చేయవలసి అయితే ఉంటుందండి. అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు దాకా బుక్ చేసుకున్నారు, అదేవిధంగా వాళ్ళు ప్రతిసారి కూడా ఆ బుక్స్ మీద రాయడం ఇట్లాగా వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలాగా మనకి కొంచెం ప్రెజర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా కాకుండా సో మనకు ఫస్ట్ కేసులో చూసుకుంటే కనుక డైరెక్ట్ ఏంటంటే సబ్సిడీ అమౌంట్ అయితే వేస్తారండి. సబ్సిడీ అమౌంట్ వేశారనుకోండి, ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ అయితే మహిళల ఖాతాలో అయితే పడతాయండి. బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ మీరు గ్యాస్ కనెక్షన్ తీసుకునే టైంలో ఆల్రెడీ మీరు అయితే ఇచ్చి ఉంటారండి. సో కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు వచ్చి జమ కావడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మనం చూస్తున్నాం, మనకి ఎంతో కొంత సబ్సిడీ అమౌంట్ అయితే ఇప్పటికీ కూడా పడుతుంది గ్యాస్ బుక్ చేసుకుంటుంటే. సో ఇదే విధంగా అయితే మనకి జరగనుందండి. ఈ యొక్క పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇదే విధంగా ఏర్పాట్లు కూడా చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్రంలో ఈ పథకంతో పాటు మరో పథకం కూడా త్వరగా అయితే రాబోతుందండి వచ్చే నెలలో. సో ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఈ యొక్క ప్రయాణం అనేది మనకి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాల్లో చాలా ప్రసిద్ధి పథకం అని చెప్పుకోవచ్చండి. ఈ పథకం ఏంటంటే ఆల్రెడీ తెలంగాణలోని అటు కర్ణాటకలోని అమలు అవుతుందండి. ఈ యొక్క పథకాన్ని ఇక్కడ ఏపీలో కూడా తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావించిందండి. కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకొస్తుందండి. ఈ పథకం కూడా మనకి అక్టోబర్ అంటే వచ్చే నెలలో 15వ తేదీ పైనుంచి అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పటికీ ఈ యొక్క పథకానికి సంబంధించి 1400 1500 బస్సులు అయితే కొత్త బస్సులు అయితే ఏర్పాటు అయితే చేశారండి. అంటే డైరెక్ట్ కొత్తవే కొన్నారు. ఈ బస్సులు అన్నీ కూడా ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో ఈ యొక్క పథకంలో అయితే పెడతారండి. ఏసీ బస్సులు మినహా అన్ని బస్సుల్లో మీరైతే ఉచిత బస్సు జర్నీ అయితే చేయవచ్చండి. మీ దగ్గర ఉండవలసింది ఆధార్ కార్డు ప్రూఫ్ ఉంటే చాలండి. ఆధార్ కార్డు ప్రూఫ్తో మీరైతే జీరో టికెట్ అయితే తీసుకుండి ఎక్కడి నుంచి ఎక్కడికన్నా మీరు రోజుకి ఎన్నిసార్లన్నా కూడా మీరు ఈ యొక్క జర్నీ అయితే చేయవచ్చండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని కూడా అక్టోబర్లో తీసుకురాబోతుందండి. ఇక దీంతోనే మరో రెండు పథకాలకైతే రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుడుతుందండి. ఏ ఏ పథకాలంటే ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకానికి అయితే శ్రీకారం అయితే చుడుతున్నారండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజున్న ప్రతి ఒక్కరికి కూడా ఖాతాలో అయితే డబ్బు అయితే 1500 అయితే ప్రతి నెల కూడా జమ చేయడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా సో ఎవరైతే మహిళలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారో వీరికైతే ఫస్ట్ అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తారండి. దీంతో పాటే ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా తర్వాత ఈ యొక్క పథకాన్ని అయితే వర్తిస్తారని అయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందండి. లేదంటే కనుక స్టార్టింగ్ కూడా వీరికి అయితే ఇచ్చేయచ్చండి. ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారు కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకం పొందొచ్చండి. డబ్బులు అయితే వీరికి కూడా ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేస్తుందండి. ఇక ఈ విధంగా ఏంటంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 ఒక్కరికి అయితే వస్తుందండి. అంటే ఒక మహిళకు కూడా లబ్ధి అయితే చేకూరుతుందండి ఈ పథకం ద్వారా. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరైతే కొన్ని ఎలిజిబిలిటీలు అయితే ఏర్పాటు అయితే చేసిందండి. అంటే ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. అదేవిధంగా మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ కూడా ఒకసారి అయితే తెలుసుకోండి. సో ముఖ్యంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డుకి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే చేయించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఉండేటట్టయితే చూసుకోండి. ఒకవేళ కనుక మార్పులు చేర్పులు ఏమైనా చేసినట్లయితే కనుక సో దానికి సంబంధించి ఆధార్ హిస్టరీ ఇస్తారండి. ఆధార్ హిస్టరీ అయితే తీసి రెడీగా పెట్టుకోండి. ఇక అదేవిధంగా ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింకు అయితే అయ్యి ఉండాలండి. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా చేసుకుని అయితే పెట్టుకోండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయితే చేసుకుని పెట్టుకోండి. ఇక దీంతో పాటే క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే రీసెంట్గా అప్లై చేసుకున్నవైతే కావాల్సి అయితే ఉంటుందండి. అవి కూడా ఏర్పాటు అయితే చేసుకోండి. ఇక దీంతో పాటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఉంటే date of birth certificates, PAN card ఉంటే కనుక పాన్ కార్డు, లేదంటే కనుక పాన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోండి ముందుగానే. ఇక దీంతో పాటే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండి. పథకానికి అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ పైన అంటించడానికి అయితే అవసరం అవుతాయి. కాబట్టి ముందుగానే రెడీగా అయితే పెట్టుకోండి. ఇక ఈ డాక్యుమెంట్స్ ఉంటే ప్రజెంట్ అయితే సరిపోతుందండి. ఇక దీనికి అదనం ఇంకోటి ఉందండి, అది రేషన్ కార్డు అండి. రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్లో మీరు ఉన్నారని తెలియజేస్తుందండి. రేషన్ కార్డుని అందుకే ప్రభుత్వం పథకాల్లో తీసుకోవడం అయితే జరుగుతుంది. సో యాక్చువల్లీ దీని యూసేజ్ ఏంటంటే, సో మనం బియ్యం తీసుకుంటున్నామండి, కానీ దీన్ని ఇంకో విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుందండి. రేషన్ కార్డు ఉన్నవారికి బిలో పావర్టీ లైన్లో ఉన్నట్లయితే వారి యొక్క ఆదాయం అనేది తక్కువ ఉంటుంది కదండి. So ration card, white ration card ఉంటే కనుక వారికైతే పథకం అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రేషన్ కార్డు కూడా మీరైతే జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. రేషన్ కార్డు కూడా ఏర్పాటు అయితే చేసుకోండి. ఇక మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలండి. అప్లికేషన్ ప్రాసెస్ జరిగే టైంలో మీరు ఒక అప్లికేషన్ రాసేసిన తర్వాత ఇవన్నీ కూడా జిరాక్స్లు ఇచ్చి ఫొటోస్ కూడా అంటించేసి మీరైతే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకుంటే కనుక తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక తంబుకి లిస్ట్ అయితే వస్తుందండి, తంబు వేయమని. ఆ టైంలో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు తంబు వేసినట్లయితే కనుక ఆడబిడ్డ నిధి పథకం అయితే ఓకే అయితే అవుతుందండి. సో అప్పుడు మీకు ఏంటంటే ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. లేదంటే కనుక మనకి ఇక్కడ మరికొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చారండి. ఆ రూల్స్ ప్రకారం చూసుకుంటే కనుక ఆ ఇనెలిజిబుల్ ఉంటే కనుక వారికైతే మీకు లిస్ట్ వచ్చినప్పుడే అందులో మీకు ఇనెలిజిబుల్ అయితే రావడం జరుగుతుందండి. సో ఎందు కారణం వల్ల మీకు ఇనెలిజిబుల్ వచ్చిందని చెప్పేసి అప్పుడైతే మీరు చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ముఖ్యంగా ఈ రూల్స్ అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి తీసుకొచ్చారండి. మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ మీరైతే గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ప్రభుత్వం ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి మీరైతే. అదేవిధంగా అవుట్సోర్సింగ్ సెక్టర్లో మీరు వర్క్ చేస్తున్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. పథకానికి అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక మీ ఇల్లు సొంత ఇల్లు అయితే కనుక 1000 చదరపు అడుగుల లోపు ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక ఆ సిటీలో అయితే 5 ఎకర్స్, విలేజెస్లో అయితే కనుక 10 ఎకర్స్ ఈ విధంగా ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందండి. మీ పేరు మీద 4 వీలర్ వెహికల్ అంటే కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరు ఫాలో అవుతూ ఉండండి. మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది 2,50,000 కన్నా దాటకూడదండి. ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే డబ్బులు అయితే రావండి. ఇక మీరు కరెంటు బిల్లు ప్రతి నెల కూడా 300 యూనిట్ల కన్నా తక్కువ యూజ్ చేస్తూ ఉండాలండి. రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్న టైంలో మీ కరెంటు మీటర్ అనేది ట్రేస్ అయినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో ఏంటంటే మీకైతే పథకాన్ని అయితే ఆఫ్ చేసేస్తారండి. ఆల్రెడీ కొనసాగుతున్న పథకాన్ని కూడా ఆఫ్ చేసేస్తారు. ఇది మటుకు మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. కరెంటు బిల్లు యూసేజ్లో కూడా మీరైతే ఇవన్నీ పాటించాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా అయితే రూల్స్ అయితే మనకు ఉంటాయండి మినిమంగా. ఇంకా కొన్ని రూల్స్ పెంచవచ్చు, లేదంటే కనుక కొన్ని రూల్స్ అయితే తగ్గించవచ్చు. మ్యాక్సిమం తగ్గించడానికి అయితే ఏమైతే లేవండి. సో మ్యాక్సిమం ఏ రూల్స్తో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి అక్టోబర్ నెలలో అయితే రిజిస్ట్రేషన్స్ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఆ టైంలో మనకి ఏంటంటే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసిన తర్వాత సో లబ్ధిదారులను గుర్తించి పథకం డబ్బులు అయితే మనకి ఆ నెల ఎండింగ్కి జమ చేసే అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక దీంతో పాటు విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకాన్ని తీసుకొస్తున్నారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుందండి. ఈ పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుతుంటే అంతమందికి కూడా ప్రతి సంవత్సరం కూడా 1500 అయితే ఇస్తారండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అందరికీ కూడా 15,000 అయితే ప్రతి సంవత్సరం కూడా జమ చేయడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి విద్యార్థికి సంబంధించి 75% అటెండెన్స్ అయితే కలిగి అయితే ఉండాలండి. మస్ట్ అండ్ షుడ్గా పాటిస్తారండి ఈ యొక్క రూల్స్ అనేది. ఇక దీంతో పాటు మీకు ముందు చెప్పాను కదండి రూల్స్, అవన్నీ కూడా వర్తిస్తాయండి అబ్నార్మల్గా. ఇక విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, విద్యార్థికి సంబంధించి కాదండి తల్లిదండ్రులకు సంబంధించి మనకి ముఖ్యంగా బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుస్ ఉండాలండి. ఎందుకంటే తల్లికి వందనం పథకంలో ముఖ్యంగా విద్యార్థికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్, తల్లికి వందనం పథకంలో సంబంధించి ముఖ్యంగా విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. దాంట్లో ఫుల్ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా నేము, అడ్రస్ ఫుల్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ration card, caste income certificates ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా చూస్తారండి. ఒకవేళ చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటే చదువుకున్న సర్టిఫికేట్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ కూడా మీరైతే ముందుగా రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ పథకాలు ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుందండి. దీంతోపాటు తల్లిదండ్రులకు సంబంధించిన ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలి, వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. గరిష్టంగా ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం వారికి వర్తిస్తుందండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ముందుగా ఏర్పాటు అయితే చేసుకుని పెట్టుకోండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకి వచ్చే నెల అక్టోబర్ నెలలో శ్రీకారం అయితే చుట్టబోతుందండి. అందరికీ కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.